Welcome to Metro Udayam News. Aswapuram మండలం గౌతమి నగర్ కాలనీలో School Games Federation of Telangana ఆధ్వర్యంలో జరిగే 67వ రాష్ట్ర స్థాయి పాఠశాలల అండర్-17 బాలికల క్రికెట్ పోటీల ప్రారంభోత్సవానికి విచ్చేసిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లకి ఘన స్వాగతం పలికిన గేమ్స్ కమిటీ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో HWP GM Jaggarao, DEO Venkateswarachari, SUFI secretary Ramireddy, Aswapuram MPP Muttineni Sujatha Vasu, sarpanch Banoth Sharada, podium Sujatha, MPTC Ganga Bhavani, Mondikunta MPTC Kamatam Naresh, Nellipaka PSCS chairman Tukkani Madhusudan Reddy, మండల కోఆప్షన్ సభ్యులు ఖదీర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర స్థాయి అండర్-17 బాలికల క్రికెట్ పోటీలకు అతిథులుగా, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ భద్రాద్రి కొత్తగూడెం తరపున వారికి హార్దిక